సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఈ రోజు విజయదశమి పండుగ సందర్భంగా సాయంత్రం 4 గంటలకు బొడ్రాయి వద్ద అమ్మవారికి పూజ చేసిన తర్వాత శ్రీకోదండ రామాలయంలో జమ్మి పూజ కార్యక్రమంలో పాల్గొన్న అశేష భక్తులు. ఈ కార్యక్రమంలో వేద పండితులు సుబ్రహ్మణ్యం, వంశీ, రామయ్య, గాయత్రి ప్రసాద్, ఆలయ ధర్మకర్తలు నాగు బండి వెంకటరంగ మరియు కుటుంబ సభ్యులు, నాగు బండి రంగనాథ్ మరియు కుటుంబ సభ్యులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్తో ప్రక్షాళ్య. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. శ్రీకేశవాయ పద్మనాభ దామోదర విష్ణువాదేవ పురుషోత్తమదో నరసింహ అచ్యుతాయ నమః. శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఉత్తిష్టంతు.
ఓం భూర్ఓం భువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం జ్యోతిర్సోం బ్రహ్మ భూర్భువస్సువః. అందరూ కూడా మమ అనుకోండి. శ్రీ పరమేశ్వరం పరమేశ్వర ప్రీత్యర్థం శుభాసంధ్యా శుభేశమన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్యే ప్రథమాస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరి ప్రదేశే భగవదాలయే భగవత్సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవ షష్ఠి సంవత్సరాణాం मध्ये శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే దశమ్యాం విజయదశమ్యాం వాసరః బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే విశేష.
మన హృదయపూర్వక అభినందనలు తెలియజేద్దాం గట్టిగా. మొదటి నుంచి లక్ష్మణ్ రెడ్డి గారు ఎంతో సౌహృదయంతో హార్ట్ఫుల్ గా మీరు ఏమి సంశయం పెట్టుకోకండి రంగా గారు, ఆలయానికి సంబంధించింది ఏదైనా సరే మీకు మేము ఉంటాం అని ప్రతి స్టేజ్ లో కూడా వారు భరోసా ఇస్తూ వచ్చారు.
పెన్ను బ్లూ బ్లాక్ కాదు, బ్లాక్ అయితే ఎట్ట పెడుతున్నా.
ఆ భరోసానే మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతున్నాం.
అన్నయ్య అన్నయ్య
ఇంకొక దేవాలయం మీకు గత విజయదశమి రోజు కూడా మీకు చెప్పడం జరిగింది.
ఇద్దన్నా.
ఫేజ్ 1 అయిపోయింది, ఫేజ్ 2 ఉంది అని చెప్పారు. ఫేజ్ 2 అంటే కింద అత్యంత అస్తవ్యస్తంగా, చాలా అసంపూర్తిగా, ఎంతో ఇంకా చాలా పెద్ద ఎజెండా లాగా ఆ పని ఉండిపోయింది. దాదాపు 12,000 చదరపడుగుల ఏరియా అది. అది ఎవరికి అర్థం కాదు, అదంతా మొత్తం స్ప్రెడ్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఏరియా అర్థం కాదు. ఇది మొత్తం దాదాపు 12,000 చదరపడుగుల ఏరియా మొత్తం కింద సెల్లార్ అంతా కూడా. సో ఆ సెల్లార్ అంతా కూడా మనం కేవలం 4 నెలల వ్యవధిలో మనం దేవాలయానికి కొంత ఆదాయం సమకూరేటట్లు మనం మంచి కాంప్లెక్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే దేవాలయ అవసరాలకి, రకరకాల ధార్మిక కార్యక్రమాలకి, మరి ఏదైనా స్వామీజీలు వచ్చినప్పుడు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా వారి కొరకు అన్నట్లుగా తయారు చేసాం. వారికి ఇక్కడ స్వయంగా వారికి వంటలు ఏర్పాటు చేసుకోవచ్చు, వారు బస చేసుకోవచ్చు, వారి కాలకృత్యాలు వగైరా వంటివి కూడా వారు ఇక్కడే తీర్చుకోవచ్చు. కింద అంత విస్తృతంగా ఏర్పాట్లు చేయగలిగాం మనం. ఇదంతా అత్యంత స్వల్ప వ్యవధిలో మనం పూర్తి చేసుకున్నాం. దానికి ఆ భగవంతుడి కటాక్షం ఉండబట్టే మనం చేసుకోగలిగాం. ఇదే విధంగా ఫేజ్ 3 మీ అందరి అండదండలతో ఇంకొకటి ఉంది. అంటే మనందరూ మరి అది మన దురదృష్టమో ఏమో, హైందవ జాతికి కొంచెం ఆ జాగృతి తగ్గటం వల్ల ఏమో కొంచెం మనం దాన్ని మర్చిపోతుంటాం. ఇదే దేవాలయానికి సంబంధించిన సుమారు 1200 గజాల స్థలం, అత్యంత విలువైన స్థలం, మున్సిపల్ కార్యాలయం ప్రక్కన మన స్థలం ఒకటి నిర్దేశించబడి ఉన్నది. ఎన్నో దశాబ్దాలుగా మనం అక్కడ రాముల వారికి మంటపం ఏర్పాటు చేసుకొని కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా మనం ఎంతో కన్నుల పండుగ శోభాయమానంగా మనందరం చేసుకుంటున్నాం. దాని గురించి కూడా మన గౌరవ శాసనసభ్యులు పద్మావతి గారికి విన్నవించుకున్నప్పుడు ఎంతో సహృదయంతో ఆలయానికి సంబంధించిన ఆస్తిని ఇంత అజాగ్రత్తగా ఒక రకంగా మమ్మల్ని మందలించడం జరిగింది.
మీరేం చేస్తున్నారు, అసలు ఎందుకు దాన్ని అలా వదిలేశారని చెప్పేసి. సో మేడం కూడా ఎంతో సహృదయంతో దానికి కొద్ది రోజుల్లో ఎలాగో మున్సిపల్ కార్యాలయ నిర్మాణం కూడా ప్రారంభమయ్యే సమయంలో దానికి బౌండరీస్ ఏర్పాటు చేసి ఆ ఆలయ స్థలాన్ని తిరిగి ఆలయం కొరకు దాన్ని ఉపయోగపడడం జరుగుతుందని చెప్పేసి మేడం వారి సహకారాన్ని, వారి భరోసాని, వారి వాగ్దానాన్ని ఇవ్వడం జరిగింది. వారికి దాని గురించి కూడా మరొక్కసారి మా రామారావు అన్నయ్యకి, లక్ష్మీరెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయ్యా, మీ ముందు ఈ కార్యక్రమం కూడా ఉంది, కొంచెం మీరు మాకు అండగా ఉండి ఆ స్థలాన్ని కూడా మీరు, ఇది అందరి కోసమే, ఇది ఎవరో ఒక వ్యక్తి ప్రయోజనం కోసం కాదు, ఏదో ఒక స్వార్థం కోసం కాదు. ముఖ్యంగా ఏంటంటే అందరికీ ఇంకా అలజడిగా ఉన్న విషయం ఏంటంటే అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్న వారికి కూడా.